హాయ్ అండి, టమాటా పచ్చడి చేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. మనకి దీంట్లోని ఎటువంటి పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోలేదు. మీకు నచ్చితే వేసుకోండి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అట్లనే బెండకాయ పకోడీ కూడా చేసుకుందాం, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిలు మీకు ఎన్ని పచ్చిమిర్చిలు కారం కావాలంటే అన్ని పచ్చిమిర్చిలు మాత్రమే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక ఆనియన్ కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు వేసి వేయించి మిక్సీగా గిన్నెలో తీసుకోవాలి. అదే కళాయిలో టమాటాలు ఒక హాఫ్ కేజీ కానీ పావు కిలో కానీ మీకు నచ్చినంత. మా ఇంట్లో కారం కొంచెం తక్కువే తింటారు, ఇప్పుడు కొంచెం చల్లగా ఉందని కొద్దిగా మిరపకాయలు అయితే ఎక్కువ వేసాను. ఓ పావు కిలో టమాటాలు కట్ చేసేసుకున్నాను. కాసేపు మూత పెట్టి పసుపు ఉప్పు వేసుకుంటే వాటర్ అంతా వస్తుంది, త్వరగా ఉడికిపోతుంది. మనం ఎటువంటి వాటర్ వేయవలసిన అవసరం లేదు. కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసి కలిపేసి కింద దించేసుకోవడమే. బెండకాయ నిలువుగా ఒక్కసారి అడ్డంగా రెండుసార్లు కట్ చేసుకుంటే మీకు చక్కగా ఉంటుంది పకోడీ. పసుపు, కారము, కార్న్ఫ్లోరు, ఎల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా వాము, గరం మసాలా, సాల్టు, అంతేనండి. ఇలా మొత్తం ఆ పచ్చిదనానికి మనకి కార్న్ఫ్లోర్ అంతా కూడా పట్టుకుంటుంది. కొద్దిగా నిమ్మరసం, ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా వాటర్ పోసి మనకి కార్న్ఫ్లోర్, ఉప్పు, కారము బెండకాయలకు పట్టుకుంటే సరిపోతుంది. మరీ వాటర్ లాగా అయితే మనకి ఏగేటప్పటికి టైం పడుతుంది, అది మెత్తదనం కూడా వచ్చేస్తుంది. ఎక్కువ వాటర్ పోసినట్లయితే క్రిస్పీగా రాదు, మెత్తగా అయిపోతుంది. ఇట్లా పొడి పొడిగా ఉండి వేడివేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే, చాలా చాలా బాగుంటుంది. ఎల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచేసి పచ్చివైన వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది. వాటిలో ఫ్రై కాబట్టి చాలా టేస్ట్ని ఇస్తుందండి. నేను ఒక గుప్పెడన్ని కచ్చపచ్చగా దంచి ఎల్లుల్లి రెబ్బలు వేసాను. అవి కరకరలాడుతూ వేడి వేడి తింటేనే చాలా బాగుంటుంది. కాసేపు అయితే మెత్తబడిపోతుంది. మళ్ళీ పైన ఒక రెండు పచ్చి వెల్లుల్లి రెబ్బలు మెత్తగా సెదగొట్టుకొని కారం లైట్గా సాల్ట్ వేసాను. అవి పైన అట్లా చల్లేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో మనం టమాటా పచ్చడి అయితే రుబ్బుకుందాము. కొద్దిగా జీలకర్ర వేసి టమాటా పచ్చడి రుబ్బేసాను. ఇవ్వండి, కొంచెం టేస్ట్ అయితే చేసేద్దాము. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనుకోండి. స్మెల్ చూసారా, ఎల్లుల్లి రెబ్బలు దేంట్లో వేసినా మంచి సువాసన అయితే వస్తుందండి. నాకు వెల్లుల్లి కారమైన ఇట్లా పైన పైన కూరగాయల్లో చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. కరకరలాడుతూ ఆయిల్లో ఫ్రై చేసినావు కాబట్టి కరకరలాడుతూ చాలా బాగుంది. ఇలా వేడివేడిగా పకోడీ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా లంచ్ వరకు ఉన్నట్లయితే మళ్ళీ ఓన్ ఉంటే ఓన్లో వేడి చేసుకుని తింటే కరకరలాడుతుంది, లేదంటే మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది బెండకాయ. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. పచ్చడి కానీ బెండకాయ కానీ అద్దరిపోయింది. హాయ్ అండి, కాకరకాయ కొబ్బరి ఎండు కొబ్బరి వేసి ఎల్లుల్లిపాయలు వేసి పొడి చేసి వేస్తే బాగుంటుందండి. నేనైతే కాకరకాయ ఫస్ట్ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి గట్టిగా పిండినట్లయితే ఆ చేదంతా పోతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, సోంపు, బాగా వేయించి మిక్సీ జార్లో తీసుకొని ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఒక నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసి ఇట్లా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ స్టవ్ మీద కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర కొద్దిగా పసుపు వేసి కట్ చేసుకుని సైడ్ పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి బాగా వేపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. అదంతా కాకరకాయ ముక్కలు వేగిన తర్వాత దించే ముందు మనం ఈ ఎల్లుల్లిపాయ కారం అనేది వేసుకుంటే బాగుంటుంది. కింద దించేసుకొని చాలా టేస్ట్గా ఉంటుందండి. అట్లానే దీంట్లోనే ఇంకా మనం సైడ్ డిష్గా పెట్టుకోవాలనుకున్న పిల్లలకి కాకరకాయ ఇష్టం ఉండదు కాబట్టి కాలీఫ్లవర్ ఉడికించి వాటర్ అంతా తీసేసి కొద్దిగా సాల్టు, కార్న్ఫ్లోరు, ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని బాగా కలిపేసి వేడివేడి ఆయిల్లో ఇలా మనం పకోడీలాగా వేసుకుంటే పిల్లలకి చాలా ఇష్టం. మా ఇంట్లో కాకరకాయ ఎవరు తినరండి, నేను మా హస్బెండ్ తప్ప. ఇలా పిల్లలకైతే వేయించి రసం చేశాను, టమాటో రసం వాళ్ళకి సరిపోతుంది. అట్లానే వంకాయ ఫ్రై అంటే మాకు ఇష్టం కాబట్టి వంకాయ కూడా సేమ్ ప్రాసెస్లో చేశాను. ఇది లంచ్ బాక్స్కి అండి పిల్లలకి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా జీడిపప్పులు, ఆవాలు జీలకర్ర, ఒట్టి జీలకర్ర వేసాను, ఆవాలు జీలకర్ర వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు, కాజు వేసి అలా టమాటా అంతా కూడా వేగిన తర్వాత రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వంకాయ అండి, సేమ్ ప్రాసెస్లోనే కార్న్ఫ్లోర్, ఉప్పు, కారము ఇవి ఉడికించుకోలేదు, కాలీఫ్లవర్ అయితే ఉడికించుకున్నాను. ఇట్లా పచ్చి పచ్చివే తీసుకొని కొంచెం కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, దీంట్లో కూడా నిమ్మరసం, ఎల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా కొట్టి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి బాగా డీప్ ఫ్రై చేసుకుంటే అవి కూడా బాగుంటాయి. ఇలా మనకి టమాటా అంతా కూడా ఆయిల్ అంతా పైకి వచ్చాక రైసు ఫస్టే ఒక ప్లేట్లో చల్ల చేసుకొని ఆ రైస్ కాస్త వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇలా మనం కాలీఫ్లవర్ ఏదైతే పకోడీలు వేసుకున్నామో అది కలుపుకుంటే లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసి దించేయడం అంతేనండి. ఈ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్లో కొంచెం వంకాయ కూడా మనం ఇట్లా పకోడీలాగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి రసం కానీ పప్పు కానీ అలా లేదంటే ఒట్టిగా తిన్నా సరే చాలా బాగుంటాయండి ఇవి. కరకరలాడుతూ లోపల కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. ఎల్లిగడ్డలు అయితే బాగా ఫ్రై అయ్యాయి.
హాయ్ అండి, కందిపప్పు తోటకూర టమాటా వేసి గ్రేవీలో చేసుకుందాం, చాలా బాగుంటుంది. తోటకూర ఒక కట్ట తీసుకున్నాను, శుభ్రంగా ఏరేసుకొని కడిగి సన్నంగా కట్ చేసుకోవాలి. కుక్కర్లో ఒక ఇరవై నిమిషాల వరకు కందిపప్పు కడిగి నానబెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలు, ఒక ఆనియను. మనం ఈ తోటకూర తరిగి పెట్టే ముందే మనం కందిపప్పు కడిగి పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కారం, రాళ్ళుప్పు అంతేనండి. ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పుల వరకు వాటర్ పోసుకుంటే మంచిగా ఒక చిక్కగా వస్తుంది. ఇంకా పలచగా కావాలంటే ఐదు కప్పుల వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఓ మూడు విజిల్ వచ్చాక కింద దించేసుకొని ఇలా పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ మెత్తగా మెదుపుకొని పోపు వేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, వాము దినుసులు వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు నాలుగైదు, ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి తోటకూర పప్పు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా ఇంగు వేసుకున్నాను. కింద దించేసి ఆ కుక్కర్లో పప్పు అంతా కూడా దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. మీరు కసికగా చేసుకుంటే చపాతీ పైకి కూడా బాగుంటుంది. రైస్లోకే చేశాను. చింతపండు అంతా వేస్తే బాగోదని ఇట్లా టమాటా వేసుకొని తోటకూర పప్పు అయితే అద్దరిపోయిందండి టేస్ట్. తినేటప్పుడు కాస్త నెయ్యి పోసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ పులుపు తినే కంటే ఇలా రెండు టమాటాలు వేసి చిక్కగా తోటకూర పప్పు చేసుకుంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అద్దరిపోయిందండి, అంత టేస్ట్గా ఉంది, సూపర్ టేస్ట్.